Friends నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ బియ్యము మినప్పప్పు లేకుండా చట్నీ చేసుకునే పని లేకుండా చాలా సింపుల్గా పిండిని పులియబెట్టే పని లేకుండా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఎంత సింపుల్గా ఉండేటువంటి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ రవ్వను తీసుకుంటున్నానండి. అదే బన్సీ రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నటువంటి రెసిపీ హెల్దీ వెర్షన్లో చేస్తున్నాను కాబట్టి నేను బన్సీ రవ్వను తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇక్కడ ఉప్మా రవ్వ అయినా తీసుకోవచ్చు అనమాట. తర్వాత దీనిలోకి వన్ కప్పు పెరుగు, వన్ కప్ వాటర్ని వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. అంతేకాదండి, ఇక్కడ తీసుకునేటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ను ఒకే కప్పుతోని కొలుచుకుంటే నేను చూపించేటువంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ క్యాబేజీలోని చిన్న ముక్కను మాత్రమే కట్ చేసుకుని ఫైన్గా చాప్ చేసుకున్నానండి. ఇలా ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి క్యాబేజీ మనకి టూ కప్స్ వచ్చే విధంగా తీసుకోవాలన్నమాట. ముందుగా నానబెట్టుకున్నటువంటి గోధుమ రవ్వ మిశ్రమంలోకి ఇలా ఫైన్గా చాప్ చేసినటువంటి టూ కప్స్ క్యాబేజీని కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్నటువంటి గోధుమ రవ్వ మిశ్రమం మొత్తము మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, నేనైతే సగానికి కట్ చేసుకున్నటువంటి మూడు పచ్చిమిరపకాయలు, శుభ్రం చేసుకున్నటువంటి రెండించీల అల్లము, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇది నలగటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని పలుకన్నది ఎక్కడా లేకుండా ఫైన్ పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వంట సోడా, ఇది పూర్తిగా ఆప్షనల్. మనం పిండి రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ అన్నది వేసుకుని ఆ వాటర్ని కూడా దీనిలోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ దోశల పిండి మిశ్రమం చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుని పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మాత్రం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని దీని మీద కొంచెం వాటర్ అన్నది స్ప్రింకిల్ చేసుకొని తర్వాత దోశ వేసుకోవాలండి. ఇలా దోశ వేసుకున్న వెంటనే ఆయిల్ అన్నది వేసుకోకూడదనమాట. దోశ మీద పిండి పిండిగా ఉన్నదంతా తగ్గిన తర్వాత అప్పుడు ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దోశ అన్నది బాగా వేగిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది వేసుకొని ఒక్క థర్టీ సెకండ్స్ మాత్రం ఉంచుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి.
దీనికి ఎటువంటి చట్నీ అన్నది అవసరం లేదనమాట. మీకు కావాలి అనుకుంటే ఎటువంటి హోమ్ మేడ్ పికిల్తోనైనా కానీ, మీకు నచ్చినటువంటి చట్నీతోనైనా కానీ ఎంజాయ్ చేయొచ్చు. అంతేనండి, బరువు తగ్గాలనుకున్న పిండి పులియ పెట్టకుండా అప్పటికప్పుడు అయిపోయేటువంటి క్యాబేజీ దోశ రెడీ.